మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Welcome to iDream relationship lab. నేను ఉదయశ్రీ. ఇవాల్టి మన గెస్ట్ ఉషశ్రీ గారు, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. అసలు ప్రేమ, ఫేక్ లవ్, ట్రూ లవ్, ఈ రెండింటిలో ఫేక్ లవ్ ఏంటి, ట్రూ లవ్ ఏంటి? నిజంగా నిజమైన ప్రేమ చేసేవాళ్ళు ఎదుటి వ్యక్తిని చంపుతారా లేకపోతే చచ్చిపోతారా? ఐడెంటిఫై ఎందుకు చేయలేకపోతున్నారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ? అండ్ పెళ్ళైన వాళ్ళు కూడా చాలామంది పెళ్ళయిన తర్వాత ఇతరుల్ని ప్రేమిస్తూ ఉన్నారు, దాంట్లో ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నారు. ఇవాళ దీనికి సంబంధించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం ఉషశ్రీ గారితో. ఉషశ్రీ గారు, welcome to our studio అండి.
నమస్తే.
నమస్తే అండి. చూస్తూ ఉన్నారు కదా ఎలాంటి మార్పులు వస్తూ ఉన్నాయో. ప్రేమ కోసము చంపుతూ ఉన్నారు, చస్తూ ఉన్నారు. అసలు నిజమైన ప్రేమ అంటే ఏంటి? అమ్మాయిలు మోసపోయే వాళ్ళకి మీరు నిజమైన ప్రేమను తెలుసుకోవడానికి ఎలాంటి టిప్స్ చెప్తారు మోసపోవద్దు అని అనుకుంటే?
ప్రేమ మనం అక్కడి నుంచే మొదలు పెట్టాలి. అసలు అది ఉందా లేదా ఒక కొలబద్దేసుకొని చెక్ చేసుకున్న తర్వాతే ఒక రిలేషన్‌షిప్ అని దానికి ఒక పేరు పెట్టాలి. అండ్ నేను అంటున్నానని కాదు, ఇప్పుడున్న జనరేషను అండ్ మన జన్ మా జనరేషను, అంతకు ముందు జనరేషన్ కూడా, అంటే నేను కొంతమందిని చూసాను లవ్ మ్యారేజ్ చేసుకున్న ముందు జనరేషన్. దానికి ఇప్పటికి ప్రేమ అనే అర్థం అనుమానంగా మారి, అపరాధంగా అయ్యి, ఆహ్, లోయల్లోంచి తోసేసే పరిస్థితికొచ్చేసింది.
<laughs>
So, it's a journey. Journey of love. So, మనకి ఎదుటి వ్యక్తి మీద మీరు టిప్స్ అడిగారు కదా! అసలు ముందు మనం అది ప్రేమ అని కంక్లూజన్‌కి ఎలా వస్తాం? నువ్వు చెప్పు. మీరు చెప్పండి.
నాకు అర్థం కావట్లేదు ఎలా కొంచెం ఆప్యాయత అనురాగం చూయించేసరికి అది ప్రేమ అనే అనుకుంటాం.
మామూలుగా. ఆ! సో, అసలు మనం తెలుగు భాష లేకపోతే మన ఫీలింగ్స్‌కి ట్యాగ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాష్ ట్యాగులు పెడుతున్నాం కదా! సో, ఆ ట్యాగులు పెట్టుకోండి ముందు. ప్రేమకి, ఆప్యాయతకి, అభిమానానికి, ఇష్టానికి, ఉత్సుకత అంటే ఒకళ్ళ మీద కిలకి పీకేస్తా ఉంటాం. మన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఉత్సుకత అంటారు. ఇంట్రెస్ట్ అంటారు. దానికి అండ్ విపరీతమైన మోహానికి, కొంచెము కొ కొద్దో గొప్పో ఉన్న కామానికి, తెలియని ఒక అనుమానానికి, ఇన్నిట్లికి వ్యత్యాసం తెలుసుకుంటే అసలు మీరు ఫేక్ అనే లవ్ అనే స్థితి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. సో, నువ్వు చెప్పు, ఇప్పుడు జనరేషన్‌లో మనం ఉన్న కాలమాన పరిస్థితిలో ఒక లవ్ అనే రిలేషన్‌షిప్ ఎంత తొందరగా మొదలవుతుంది?
చాలా తొందరగా, డేస్లలోనే జస్ట్ ఇట్లా with in days first sight అని కూడా అంటూ ఉంటారుగా.
Oh my God! I will love. బుద్ధుండాలి. ఒక మాట మనిషి దగ్గర నుంచి విన్న తర్వాత అది ప్రేమ అనే ఒక కంక్లూజన్ రావడానికి బుద్ధి.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా.
చేసుకున్న వాళ్ళు మూడు మూడు పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు.
Love at first sight.
అంటున్నానని కాదు. సో ప్రేమ అంటే ఏంటి? ఒక మూడు రోజుల పరిచయం ముప్పై ఏళ్ల వరకు దారి తీసేదా? లేకపోతే ఆ మూడు రోజుల్లోనే ఉండే ఒక ఇంట్రెస్ట్ ఒక మూడు నెలల వాడకానికి అరిగిపోయి కరిగిపోయేదా? లేకపోతే ఆ మూడు రోజుల పరిచయం మూడు చావులకి దారి తీసేదా? లేదా ఒక మీద అంటే మీద పడి ఒక వ్యక్తి మన మీద మన కామాన్ని కోరికని తీర్చుకొని అదే ప్రేమ అనుకొని మిగిలినవి కూడా అబ్బాయి నాకు ఇవ్వాలి అని చెప్పి ఏడ్చేదా? ఏది ఏది మీరు చెప్పండి. సో అసలు మనం ఫేక్ లవ్ అని ఏడ్చే ముందు మనం ఏ దేభ్యపు మొహం వేసుకొని అడుక్కుంటున్నాము అనేది తెలుసుకోవాలి. సో ప్రేమని మించాలి ఉదయశ్రీ. ప్రేమని మించడమే ప్రేమించడం. అంటే ప్రేమలో మనం మునిగి ప్రేమ మనల్ని ముంచి, ముంచింది మించింది, అప్పుడే ప్రేమని మించాము అని. సో మనలో ఎక్కువైపోయి అది ఏం చేయాలో తెలియక పక్కనోడికి ఇవ్వాలి కానీ బాబ్ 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 అని అడుగుతునే జాబ్ కాదు ప్రేమ అంటే. సో ఇవాళ రేపు స్టార్టింగ్లో అంతా హనీమూన్ పీరియడ్ అయిన తర్వాత నేను అమ్మాయిల్ని అబ్బాయిల్ని వ్యత్యాసంగా మాట్లాడట్లేదు ఇక్కడ. We are talking about పోనీ సింగిల్ మ్యారీడ్ కూడా మాట్లాడట్లేదు నేను. And I'm even going beyond an extent of old people కూడా. Now these people ఒక ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు కాపురం చేసిన వాళ్ళు కూడా లవ్లో పడుతున్నారు.
అదే
నేను ఇప్పుడు అంటే అలాంటి కేసెస్ చూస్తున్నాను నేను యాజ్ అన్ అడ్వకేట్గా, social activist I'm getting cases. మొన్న ఒక కాల్ వచ్చింది, యాభై మూడు ఏళ్ళు అంటే ఆయనకి ఇరవై ఎనిమిది ఏళ్ళ అమ్మాయితో పెళ్ళి.
గాడ్.
సరే what ever reasons పెళ్లి చేసుకోవడానికి రెడీ అయింది. సో ఫస్ట్ అయినా క్రాస్ చెక్ చేసుకోవడానికి ప్రేమిస్తుందండి అమ్మాయి, మూడు రోజుల నుంచే ప్రేమించట్లేదు. అది స్పీకర్లో ఉంది. మా ఫ్రెండ్ చూసి ఎంత నవ్వాడంటే అసలు అబ్బాయి వాయిస్ ఒక పల్లెటూరు. సో ఇక్కడ మనం సిటీయా ఓల్డ్ పీపులా పల్లెటూరా కూడా మాట్లాడట్లా. So love is universal. మూడు రోజుల నుంచి ప్రేమించకపోవడం ఏంటి నాకు అర్థం కాలేదు అసలు.
అదే కదా.
అంటే జనాలకి ఇష్టానికి, కోరిక తీర్చుకోవడానికి, వాడుకోవడానికి తేడా తెలియట్లా.
అవును, ఎందుకు తెలియట్లేదు మరి తేడా? ఎందుకు ఎందుకు ఈ కన్ఫ్యూజన్?
వాళ్ళకి వాళ్ళకే అడగాలి అది మనం. ఎందుకు తెలియట్లేదు అంటే మనకేం కావాలి అనేది చాలా క్లారిటీగా ఉండాలి ఫస్ట్.
నాకు ఒక అవసరం ఉంది. నా అవసరాన్ని తీర్చుకోవడానికి నేను ఇంకో వ్యక్తితో మాట్లాడుతున్నానా? అవసరం ఏదైనా అవ్వచ్చు. నేను ఇక్కడ తప్పు ఒప్పుల గురించి మాట్లాడట్లా. నా లైఫ్లో నాకు ఒక ఎమోషనల్ బాండ్ లేదు నా భార్యతో. కాబట్టి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకునే ప్రతి మగాడు వెతికేదేంటి? ఇంట్లో దొరకని ఎగ్జాంపుల్ ఆ వ్యక్తికి ఎమోషనల్ బాండ్. ఇంకొక వ్యక్తికి వైఫ్ బాగా చూసుకుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది, అన్ని చేసి పెడుతుంది, పిల్లల్ని బాగా చూసుకుంటుంది, ఫిజికల్ ఇంటిమసీ లేదు. సో ఇలాంటి భర్తలు ఏం చేస్తారు? అదొక్కటి మాత్రం వెనక్కి ఎత్తుక్కొని, వెనకాల నుంచి వెతుక్కొని మళ్ళీ వచ్చేస్తారు. సో ఈ వచ్చిన అమ్మాయి ఉంటుంది, నేను ఫిజికల్ ఇంత ఇస్తున్నాను కదా, నాకు కూడా సొసైటికల్ స్టేటస్, ఎమోషనల్ బాండ్, డబ్బులు ఇవన్నీ. నో, నాకు నువ్వు ఫిజికల్గా కావాలి. సో వాడు అంతవరకే చేసి దానికి ఏం చేయాలో వదిలేసి వచ్చేస్తాడు. సో ఇక్కడ ఈ అమ్మాయి ప్రేమ అనుకుంటుంది. వీడి ప్రేమ అని చెప్పకపోతే అమ్మాయి పడదు. వీడికి కావాల్సిన want and need, necessity, వాంట్తో పాటు నీడ్ ఫుల్ఫిల్ చేయదు కాబట్టి ఏమని చెప్తాడు? ప్రేమ అని చెప్తాడు.
అబద్ధం చెప్పేస్తాడు.
సో అది నీకు ఫేక్ అని ఎట్లా తెలుస్తుంది? Even he showing so much of it and eventually నేను పెళ్లి చేసుకుంటా, నీ కబుర్లు చెప్పతే వచ్చి అమ్మాయి మనస్ఫూర్తిగా నీతో ఉంటుందా? ఇంకో కాంట్రడిక్టరీ సినారియో. ఈ మధ్య పెళ్ళైన యువతి యువకులు, పెళ్ళైన ఆంటీస్ are age ఒక ఫార్టీ ఫిఫ్టీ వచ్చిన తర్వాత పిల్లలందరూ పెళ్ళిళ్ళు అయిపోయి సెటిల్ అయిపోయి అమెరికా వెళ్ళిపోయి, వాళ్ళ టీనేజ్లో చిన్నప్పుడు ఎప్పుడో అదేదో సినిమాలో నేను అప్పుడు వాడిని కొడదాం అనుకున్నా, కొట్టలేదు, ఇప్పుడు నాకు మాటలు వచ్చాయి కదా పెడిమని కొట్టి తిడుతుంది అది. సో సిక్స్టీన్ ఇయర్స్కి చేద్దాం అనుకున్నోళ్ళు ఇప్పుడున్న జనరేషన్ చూసి, ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళ జనరేషన్ చూసి ఆగేవాళ్ళు. ఏముందిలే పిల్లలు ఉన్నారు, పరువు పరువు పోతుంది, చూసే నలుగురు, నేను ఇప్పుడు ఇట్లాంటి పిచ్చేషాలు వేస్తే నా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ అత్త మామలు వాళ్ళ ఆడపడుచులు ఏమనుకుంటారని ఆగేవాళ్ళు. ఇప్పుడు ఆగుతున్నారా?
ఎవరేమనుకుంటే నాకు నా లైఫ్, చిన్న లైఫ్ నాది, నేను హ్యాపీగా ఉండాలి.
అనుభవం. ఇక్కడ వాళ్ళకి కావాల్సింది ప్రేమ కాదు, వాళ్ళకి కావాల్సింది ఏంటి? అనుభవం, అనుభూతి మిస్ అవుతున్నారు. సో వాళ్ళు ఏం మిస్ అవుతున్నారని వాళ్ళు కనుక క్లారిటీగా క్లారిఫై చేసుకోగలిగితే, ఆ డెఫినిషన్లో సెట్ అయ్యే మనిషికి నువ్వు చెప్పి చేసుకోగలిగితే, నీకు నువ్వు ఆత్మకి సమాధానం చెప్పుకోగలవు. ఎదుటి వ్యక్తికి నచ్చి వచ్చాడనుకో, ఈ కాంప్లికేటెడ్ చావులు చంపుకోవడాలు, ఈ కాంప్లికేటెడ్ మోసం చేయడాలు, ప్రేమ అని పేరులో మభ్యపెట్టి ఈ ఈ క్రిమినలైజ్డ్ ఎమోషనల్ ట్రామాటిక్ సినారియోస్ ఉండవు. అర్థమైందా నేను చెప్పింది? సో ఫస్ట్ మనం ఒకళ్ళకి ఏదైనా చేసామంటే, ఇక్కడ నేను లా ఆఫ్ కర్మ ధర్మ చెప్తా, చుప్పనాది విజయవాడ అమ్మాయి, మనం ఎదుటి వాళ్ళకి ఏం చేస్తే మనకు అది తిరిగి వస్తుంది.
కరెక్ట్.
ఓకేనా? నువ్వు ప్రేమ అని పేరుతో నీకు కావాలని నీకే క్లారిటీ లేకుండా వెళ్ళి వెతికావనుకో, నీకేదో దొరుకుతుంది. అది ప్రేమ అని చెప్పి నిన్ను నువ్వు మభ్య పెట్టుకొని అందులో పడిపోయి వాడు నన్ను ప్రేమించట్లేదని సఫర్ అవుతున్నారు అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు కూడా. సో నీకేం కావాలి? ఇంట్లో నాకు ప్రేమ దొరకట్లేదు, బయట కా- ప్రేమ కాదు నీకు కావాల్సింది. ఒక మనిషితో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, ఇంక్లూడింగ్ అమ్మా నాన్న, ఇంక్లూడింగ్ అమ్మా నాన్నతో we are born with default relationship. భగవంతుడేం మనల్ని గాలికి ఏమీ లేకుండా ప్రేమ లేకుండా వదిలేయాల. నేను యూనివర్సల్ ప్రిన్సిపల్ చెప్తున్నా.
తల్లి తండ్రులు చూపించే ప్రేమని కనుక మనం అర్థం చేసుకోగలిగితే భూప్రపంచంలో ఎవరికైనా ప్రేమని ఇస్తాం మనం, అడుక్కో, మోసపోం, టార్చర్ పడం, ఏడం, ఫేక్ లవ్ నన్ను మోసం చేశారు అన్నం.
ఓకే
డిఫాల్ట్గా భూప్రపంచంలో భగవంతుడు నిన్ను సృష్టించినప్పుడే అమోఘమైన అద్భుతమైన అన్లిమిటెడ్ అయిన ప్రొటెక్షన్ నాన్న ప్రేమ అమ్మనిచ్చారు. ఈ రెండు మనం అర్థం చేసుకోలేని స్థితిగతికి వచ్చి బయట వెతుక్కుంటున్నాం. వెతుక్కున్నప్పుడు నీకేం కావాలనేది డిఫైన్ చేసుకోవాలి. నాకు కామం కావాలా, ఎమోషనల్ సపోర్ట్ కావాలా, ఫిజికల్ సపోర్ట్ కావాలా, ఇంటలెక్చువల్ స్టిమ్యులేషన్ కావాలా, ఫినాన్షియల్ కన్సిస్టెన్సీ కావాలా? These are basic elements of life. ఎవరైనా ఇవే కోరుకుంటారా కాదా?
కరెక్ట్.
ఎవరు నువ్వు these are I'm talking on universal grounds and principles. ఇందులో నీకేం కావాలి, లేకపోతే ఇందులో ఎన్ని కావాలి, ఇందులో అన్నీ కావాలా, బట్ అన్నీలో ఎదుటోడు ఎంత పర్సంటేజ్ ఇవ్వగలడు, నీకెంత పర్సంటేజ్ కావాలి. ఈ పర్సంటేజ్ మిస్ మ్యాచ్ అయినా మళ్ళీ problem, because day to day లైఫ్లో పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రిలో అన్నీ ఒకేసారి ఒక్కడే ఇవ్వలేడు. సో ఆ ఒక్కడిచ్చినప్పుడు ప్రేమ అంటావా, ఒక్కడివ్వనప్పుడు ఇంకోటి దగ్గరికి వెళ్ళి పడుకుంటావా, ఆ పడుకున్నది వీడికి తెలిసిన తర్వాత గొడవ అయితే దీన్ని ఏం చేస్తావు? అర్థమవుతుందా? ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సో మనం జ్ఞానాన్ని, మన బుద్ధిని, మన శరీరాన్ని, మన పంచేంద్రియాలని కరెక్ట్గా కూర్చొని క్యాలిక్యులేట్ చేసి మనకి ఏం కావాలి. There is a difference between need and want.
Correct.
నాకు ఫైనాన్షియల్ నీడ్ ఉండొచ్చు, ఫిజికల్ నీడ్ ఉండొచ్చు, అది నేను సంపాదించుకోగలనా లేదా, లేదా పార్ట్నర్ని అడిగి అడుగు తింటున్నానా, ఆడి మీద రుద్దుతున్నానా షాపింగ్లు అని చెప్పి డేటింగ్ యాప్ల్లోకి వెళ్ళి అలా చేయడం వల్ల నీ క్యారెక్టర్ నీకే ప్రాబ్లమ్ అయ్యి రేపొద్దు నువ్వు నిద్రపోలేవు. నేను ఇది చెప్తున్నాను చాలా మంది అబ్బాయిలకి అమ్మాయిలకి. ఏదైతే వీళ్ళు వెతుకుతున్నారో బయట గిల్టీనెస్ అనేది ఎమోషనల్గా బిల్డ్ అవుతుంది over a period of time. మనకు కావాల్సింది కాకుండా, నీడ్ కాకుండా వాంట్ వెనకాల పరిగెట్టి ఫేక్ లవ్ అనే ఒక చిన్న ప్రొఫైల్స్ క్రియేట్ చేసి వాళ్ళకి ప్రేమిస్తున్నట్టు కొన్ని రోజులు మాట్లాడి ట్రాప్ చేసి ఇలా చేస్తారు కదా. సో వాళ్ళకు ఒక గిల్టీ గిల్టీనెస్ సబ్ కాన్షియస్గా మొదలవుతుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు నిద్రపోలేరు, ఏం పనులు చేయలేరు, and they get into lot of traumatic. ఎందుకు ఏడుస్తున్నారో కూడా తెలియదు. I've seen cases like that. డబ్బులు ఉంటాయి, అమ్మాయి చాలా మందితో what ever చేసి చక్కగా అన్నీ ఉంటుంది, బట్ అమ్మాయికి సొసైటీలో పేరు కానీ అది అలా. అబ్బాయిలు కూడా ఉన్నారు ఇప్పుడు ఈ మధ్య <laughs> the society was upgraded and పెళ్ళైన వాళ్ళు కూడా ఉన్నారు. కమిటెడ్గా ఉన్న పెళ్ళం ఇంట్లో లేకపోతే కమిటెడ్గా ఉన్న హస్బెండ్ ఇంట్లో పెట్టుకొని these people go realise అయ్యి వచ్చిన తర్వాత వీళ్ళతో ఉండలేరు. వీళ్ళు జెన్యున్గా ఉంటారు, వీళ్ళు వెళ్ళారు. సో వీళ్ళ వర్షన్ ఏంటి, నేను జెన్యున్గా ఉన్నాను కదా నువ్వు తప్పు చేసావు. వాళ్ళు ఏమంటారు, నువ్వు ఇవ్వలేదు నేను వెళ్ళాను అంటారు, వెళ్ళావు కదా పో అంటారు. బట్ పిల్లల కోసం ఉంటారు, వాళ్ళు పోలేరు ఎందుకంటే ఆడు మోసం చేస్తాడు, మళ్ళీ ఇక్కడికే వస్తారు, వీళ్ళతో ఉండలేరు. వీళ్ళేమో నా ప్రేమ నీకు సరిపోలేదా, నువ్వు వెళ్ళిపోయావు కదా, అరే నేను నేను ప్రేమిస్తున్నాను నాకు ఓన్లీ ఈ ఎలిమెంటే మిస్ అయింది, అది వెళ్ళి ఫుల్ఫిల్ చేసుకొని వచ్చానంటే వీడికి అర్థం కాదు. అర్థమైందా?
This is what the society. So before you conclude anything into fake love, you need to cross check what you want. నీకేం కావాలి, నీకు ఎలా కావాలి, ఎంత మోతాదులో కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇంత డీటెయిల్గా ఎవరు చెప్పరు. ఏం కావాలి ఒక్కటే ఆగిపోతారు.
హ్మ్.
ఓకే, నాకు డబ్బులు లేవా, డబ్బులు కావాలి. కాదు, ఎంత కావాలి, ఎలా కావాలి అంటే నీ శరీరాన్ని ఇచ్చైనా నువ్వు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నావా అంటే ఎంతవరకు తీసుకుంటావు, నువ్వు ఎంతవరకు ఇస్తావు, ఈ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
శరీరం ఇస్తేనే డబ్బులా, మనసు ఇస్తేనే డబ్బులా, శరీరం కాదు మనసు ఇస్తేనే డబ్బులా, లేకపోతే మనసిస్తే మనసా, లేకపోతే శరీరం మనసిస్తే మెంటల్ స్టెబిలిటీయా, లేకపోతే మెంటల్ మనసిస్తే డబ్బులా.
హ్మ్. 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 హ్మ్.
So these are all permutations and combinations that you need to look into.
హ్మ్. Okay.
And ఎంత మోతాదు, ఎన్ని రోజులు, ఎంతవరకు, మూడు నెలల, ముప్పై ఏళ్ళ, మూడు సంవత్సరాల.
హ్మ్.
It looks like a mathematics, I'm a logical person,
right. <laughs> okay.
but ఇది కనుక నీకు క్లారిటీ వస్తే, నువ్వు పక్కన వాళ్ళకి క్లారిటీ ఇస్తే ఆ రిలేషన్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుంది.
హ్మ్.
రాసుకో.
రైట్.
అది ఒక ప్రేమ కాదు, బంధంలా మారుతుంది. అట్లాంటి ఫ్రెండ్స్ నాకు పదిహేను ఏళ్ళ నుంచి చాలామంది ఉన్నారు.
Right.
I'm very clear about what I want and I friend zoned them. నాకు ఇది కావాలి, నాకు ఇది లేదు, నాకు ఇన్ని నెలలు కావాలి, నేను ఈ ఇన్ని నెలలు నేను నాకు సైకలాజికల్ ట్రామా, నేను ఏడుస్తాను, నన్ను అసలు జడ్జ్ చేయొద్దు. వాళ్ళే చెప్పారు, Usha you will become a gem. చూడు తొమ్మిదేళ్ల క్రితం that was literally I was crying continuously for six hours.
హ్మ్.
I haven't even pursued law అప్పుడు.
హ్మ్. హ్మ్.
నీలో చాలా టాలెంట్ ఉంది, you're an amazing person. ఇప్పుడు ఈ స్థితి నీకు ఇలా ఉంది, ఈ వన్ ఇయర్ ఎంత ఏడుస్తావో ఏడు, కానీ చచ్చిపోకు.
హ్మ్.
Because I went through traumatic situation.
హుహుహుహు.
అంటే ఒక వన్ ఇయర్ సపోర్ట్ చెయ్యి, నేను వల్నరబుల్గా ఉన్నా ఎలా ఉన్నా సరే I will come out of it.
హ్మ్.
అంటే నాకు నమ్మకం ఉంది నువ్వు బయటకు వస్తావని.
హ్మ్.
So they supported me at that stage and then I joined in law and then I studied psychology. So ఎన్ని రోజులు, ఎంత మోతాదో, ఎలా.
హ్మ్.
So was very clear and we never had anything other than friendship, genuine support. ఇప్పటికీ I talk to his wife and I went to whatever other places and I supported his business.
హ్మ్.
So అది బ్యూటీ. సో అది నువ్వు ప్రేమ అంటావా, ఫేక్ లవ్ అంటావా, రెండూ కాదు, ఒక బంధం ఏర్పడుతుంది.
హ్మ్.
ఒక మనిషికి ఎండ్ ఆఫ్ the day కావాల్సింది బంధం.
హ్మ్. బంధం.
అది వస్తే అన్నీ ఉంటాయి.
Thank you so much for beautiful suggestions.
Thank you.
నమస్తే.